హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. ఇది నేను చూపించేది మరుగుమంది చెట్లు ఒక మూలికమ్మ, అతి శక్తివంతమైన మూలిక ఇది. దీని మొక్క పేరు వచ్చేసి హంస మొక్క అంటారు. ఇలాంటి మూలికలు ఏర్లతోటి ఒరిజినల్ ప్యూర్ మరుగుమందు అనేది తయారు చేయబడుతుంది. ఈ మరుగుమందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉన్నా, అత్త కోడల మధ్యలో గొడవ ఉన్నా, లవర్స్లు ఎవరైనా విడిపోయి ఉన్నా, మీకు నమ్మించి ఎవరైనా మోసం చేసి ఉన్నా వాళ్ళకి మరుగుమందు పెట్టినట్టయితే కేవలం 24 గంటల నుంచి మూడే మూడు రోజుల్లో వాడు ఎలాంటి వాడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ, ఎంత ముండోడైనా కానీ 24 గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ కాళ్ళ కాడికి వచ్చి ఉండాల్సిందే. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ఎలాంటి ప్రాణహాని అనేది ఉండదు. మీకు అర్థం కాలేదనుకోండి, 1కి 10 సార్లు ఫోన్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు.